Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా లాస్ట్ సిక్స్ మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. సో దీనిలో మీకు డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ అయితే ఉంటాయి. మంత్ వైజ్ కావాలనుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ చెల్లించి మీరు పీడిఎఫ్ని అయితే పొందవచ్చు. ఇంకా TGPSC గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేయడం జరిగింది. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. మీరు మన టెస్ట్లను ల్యాప్టాప్లో రాసుకోవచ్చు అండ్ మొబైల్లో కూడా రాసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్కి సంబంధించిన వీడియో కోర్స్ పైన ఆఫర్ అయితే ఉంది. ఇప్పుడు దీన్ని జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. అండ్ ఉద్యమ చరిత్రకు సంబంధించిన పది గ్రాండ్ టెస్ట్లు with full video course and అదేవిధంగా టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ అనేది ఇప్పుడు వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. Group two, group three and ఇతర అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి రీజనింగ్ సంబంధించిన video course with test series తోటి కలిపి నైంటీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ కల్చర్కి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్ సంబంధించిన గ్రాండ్ టెస్ట్ అనేది థర్టీ రూపీస్కి అవైలబుల్ ఉంది. ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి నిరుద్యోగులకు సర్కారీ పరీక్ష అనేటువంటి టైటిల్ తోటి మనం సాక్షి న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. DSC గ్రూప్ టూ పరీక్ష తేదీలపై నిరుద్యోగులు విద్యార్థుల్లో ఆందోళన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. వచ్చే వారం నుంచే ఉపాధ్యాయ నియామక పరీక్షలు, అవి ముగుస్తున్న సమయంలోనే గ్రూప్ టూ పరీక్షలు. చాలామంది నిరుద్యోగులు రెండింటికి పోటీ పడుతున్న వారే. పైగా దరఖాస్తుల ప్రక్రియ ముగిశాక నెల రోజుల్లోపే DSC పరీక్షలు, ప్రిపరేషన్కు సమయం లేదంటూ అభ్యర్థుల ఆందోళన. కనీసం రెండు మూడు నెలలు సమయం ఇవ్వాలనే డిమాండ్లు, DSC వాయిదా వేయాలంటూ విద్యార్థి సంఘాల ఆందోళనలు, వెబ్సైట్లో DSC హాల్ టికెట్లు, కొంత సమయం ఇస్తే బాగుండేది ప్రొఫెసర్ కోదండరామ్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్టయితే వారం రోజుల్లో మొదలు కానున్నటువంటి DSC పరీక్షలు, అవి ముగిశాక రెండు రోజుల్లోనే గ్రూప్ టూ పరీక్షలు, ప్రిపరేషన్కు సమయం సరిపోని పరిస్థితి. దీంతో DSC పరీక్ష తేదీలు మార్చాలంటూ అభ్యర్థుల ఆందోళనలు. ఏమాత్రం వెనక్కి తగ్గకుండా పరీక్షల నిర్వహణకే మొగ్గు చూపుతున్న సర్కారు. సో ఆందోళన చేస్తున్న అభ్యర్థులు, విద్యార్థి సంఘాలపై పోలీసు లాఠీ చార్జీలు, కాస్త సమయం ఇస్తే బాగుంటుందంటూ విద్యావేత్తలు. సో సమస్యకు పరిష్కారం చూపడం మానేసి లాఠీ చార్జీలు ఏమిటంటూ హక్కుల కార్యకర్తలు నిలదీత అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో ఉపాధ్యాయ నియామక పరీక్షలు DSCకి సమయం ముంచుకొస్తుంది. సో ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి సబ్జెక్టుల వారీగా పరీక్షలు ప్రారంభం కానున్నాయి. కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తున్న ప్రభుత్వం ఆ దిశగా ఆన్లైన్ కేంద్రాలను సైతం ఎంగేజ్ చేసుకుంది. సో DSC పరీక్షలు ఆగస్టు ఐదవ తేదీతో పూర్తి అవుతుండగా ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు జరగనున్నాయి. సో వరుసగా పరీక్షలు ఉండడంతో అభ్యర్థులపై తీవ్ర ఒత్తిడి ఉందనేటువంటి వాదన వస్తుంది. సమయం తక్కువ ఉండడంతో అంటూ ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ ఉద్యోగాల భర్తీ కోసం ఈ ఏడాది మార్చిలో నోటిఫికేషన్ వెలువడింది. సో దరఖాస్తుల స్వీకరణ అనేటువంటి మనకు జూన్ ట్వంటీ వరకు అయితే కొనసాగింది. పోటీ పరీక్షలకు సిద్ధం కావడానికి కనీసం నలభై ఐదు రోజుల సమయం ఉండాలి. కానీ ఉప ఉపాధ్యాయ నియామకాల పరీక్షలకు నెల రోజుల వ్యవధిలోనే ఈ ఎగ్జామ్ అంటే సమయం ఇవ్వకుండానే వీటిని కండక్ట్ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో గ్రూప్ టూ ఉద్యోగాల భర్తీ కోసం రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్లో మనకు నోటిఫికేషన్ విడుదలైంది. ఆ పరీక్షలు ఆ పరీక్షలు పలుమార్లు వాయిదా పడ్డాయి. తాజా తేదీలు ప్రకటించిన TGPSC ఈసారి పరీక్షా తేదీలో ఎలాంటి మార్పు ఉండదంటూ షెడ్యూల్ విడుదల చేసింది. ఈ రెండు పరీక్షలు ఒకే సమయంలో జరుగుతుండడంతో రెండింటికి సిద్ధమవుతున్న వారికి ఇబ్బందిగా మారినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే గ్రూప్ టూ అదేవిధంగా డిఎస్సికి రెండింటికి ప్రిపేర్ అవుతున్న వారికి కొంత ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మనకు ఇప్పటి వరకు కూడా ఈ గ్రూప్ టూ వాయిదా పైన కావచ్చు, దీనిపైన ఎటువంటి మనకు అధికారిక ప్రకటన అయితే రాలేదు. నేను ఆల్రెడీ గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి చెప్తున్నాను, మీరు సీరియస్గా గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ కాండి, ఇవన్నీ పట్టించుకోకండి. మనకు అధికారికంగా వెబ్ నోట్ వచ్చినప్పుడు మాత్రమే వాటిని మనం తీసుకోవాల్సి ఉంటుంది. సోషల్ మీడియాలో వచ్చేటువంటి వాటిని మీరు నమ్మకండి. అండ్ పేపర్లో వచ్చేటువంటి దానిపైన కూడా క్లారిటీ ఉండట్లేదు. మీరు ఏదైతే TGPSC వెబ్సైట్ నుంచి మనకు అధికారికంగా వచ్చినప్పుడు నుంచే మీరు దాన్ని పరిగణలోకి తీసుకుని ఆ టైం దాకా మీరు సీరియస్గా చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ వెబ్సైట్లో DSC హాల్ టికెట్స్ అని చూడవచ్చు. ఆల్రెడీ మనం నిన్న దీనికి సంబంధించి మన టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను. సో చాలామంది టెలిగ్రామ్లో జాయిన్ కాలేదు, జాయిన్ కాండి మీరు, దాంట్లో మీరు చాలా అప్డేట్స్ పొందుతారు. నేను వెంట వెంటనే అంటే మనకు టీఎస్పీఎస్సీ నుంచి వచ్చేటువంటి చిన్న చిన్న అప్డేట్స్ కూడా దాంట్లో షేర్ చేస్తున్నాను కనుక మీరు SJ Tutorial అఫీషియల్ అని చెప్పేసి మీ యొక్క ఇది టెలిగ్రామ్లో సెర్చ్ చేసినట్లయితే మన ఛానల్ లోగోతో ఒక గ్రూప్ వస్తుంది, దాంట్లో జాయిన్ కండి. త్వరలో మరో DSC నిర్వహిస్తామంటూ ఒక అప్డేట్ ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్రు నాయక్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. డిఎస్సిని వాయిదా వేసే అవకాశం లేదని, త్వరలో మరో DSC కూడా నిర్వహిస్తామని చెప్పేసి ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్రు రామచంద్రు నాయక్ స్పష్టం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. విద్యార్థులు ఆందోళన చెందవద్దని, బారాస స్వార్థ రాజకీయాలకు బలి కావద్దని విజ్ఞప్తి చేశారు. గురువారం అసెంబ్లీ అసెంబ్లీలోని సిఎల్పి మీడియా హాల్లో తుంగతుర్తి ఎమ్మెల్యే మన విలేకరులతో మాట్లాడుతూ సో ఇటువంటి ప్రకటన చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మరో DSC కూడా త్వరలో నిర్వహిస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పినట్టుగా ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నిరుద్యోగులు ప్రతిపక్షాల ఉచ్చులో పడద్దు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. పరీక్షలు వాయిదా వేసుకుంటూ పోతే జాబ్ క్యాలెండర్ అమలు ఎట్లా, పొన్నం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడినటువంటి విషయాలు ఇక్కడ మనం చూడవచ్చు. ఉద్యోగ నియామకాలను అడ్డుకునేందుకు బీఆర్ఎస్ ప్లాన్, హైదరాబాద్ అభివృద్ధికి కిషన్ రెడ్డి ఒక్క పైసా తేలేదని వాక్యం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రతిప ప్రతిపక్షాల ఉచ్చులో పడి నిరుద్యోగులు మోసపోవద్దని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సో పరీక్షల వాయిదా పరీక్షలు వాయిదా వేసుకుంటూ పోతే జాబ్ క్యాలెండర్ ఎలా అమలు చేస్తామని ప్రశ్నించారు. ఎన్నికల కోడ్ వల్ల ఉద్యోగాల భర్తీ ఆలస్యమైందని అన్నారు. సో నేను విద్యార్థి సంఘ నాయకుడిగా పనిచేశాను, అన్ని సంఘాలకు విజ్ఞప్తి చేస్తున్నా, మంచిగా చదువుకొని ఉద్యోగాలు సాధించండి, ప్రతిపక్షాల ఉచ్చులోకి చిక్కి విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోవద్దు. నిరు నిరుద్యోగులు సంయమనం పాటించాలి, మేధావుల అభిప్రాయాలు తీసుకొని జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామంటే ఇక్కడ చూడవచ్చు. ప్రభుత్వం నిరుద్యోగులకు అండగా ఉంటుంది, ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకురండి, వాటిని పరిష్కరిస్తామని చెప్పేసి ఇక్కడ తెలిపినట్లుగా ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ కంటిన్యూషన్ న్యూస్ కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే DSC వాయిదాకు ఢిల్లీకి నిరుద్యోగులు అంటే ఇక్కడ చూడవచ్చు. అయినా మొండిగానే రాష్ట్ర సర్కార్ వెబ్సైట్లో హాల్ టికెట్లు పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు పరీక్షలు అంటే ఇక్కడ చూడవచ్చు. సో DSC వాయిదా వేయాలంటూ నిరుద్యోగులు చేస్తున్నటువంటి ధర్నాలు, ఆందోళనలు ప్రభుత్వం పట్టించుకు పట్టించుకున్న పాపాన పోలేదు. సో దీంతో మొండిగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వం మెడలు వంచేందుకు చెలో ఢిల్లీకి నిరుద్యోగులు పిలుపునిచ్చారు. అక్కడ రాహుల్ గాంధీని కలిసి సమస్య వివరించి వాయిదా కోసం వాయిదా కోరాలని నిర్ణయించారు. సో వారు ఆ పనిలో ఉండగానే రాష్ట్ర ప్రభుత్వం నిశ్శబ్దంగా DSC హాల్ టికెట్లను వెబ్సైట్లో పెట్టిందంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే స్వరాష్ట్రంలో వెలువడినటువంటి తొలి గ్రూప్ వన్ ముందుకు సాగేనా అంటూ ఈరోజు మనకు ఆదాబ్ హైదరాబాద్ న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే సుదీర్ఘ సుదీర్ఘకాలం నిరీక్షణ తర్వాత తెలంగాణలో వెలువడ్డ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఆది నుండి వివాదాల చుట్టూ ముడుతూనే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఎన్నో బాలరిష్టాలను దాటుకుంటూ ఇటీవల విడుదలైనటువంటి గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష ఫలితాల మీద వివాదం రాజుకుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. So Telangana public service commission నిర్వహించినటువంటి ప్రిలిమినరీ పరీక్ష ద్వారా ఎంపిక చేసి రూపొందించిన మెయిన్స్ అర్హత జాబితాపై పలువురు అభ్యర్థులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. నోటిఫికేషన్కి సరిగ్గా ఒక రోజు ముందు తెచ్చినటువంటి జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ఈ వివాదానికి ఆజ్యం పోస్తుంది. సో గతంలో వెలువడినటువంటి అన్ని గ్రూప్ వన్ నోటిఫికేషన్లో పేర్కొన్న పోస్టులకు అనుగుణంగా రిజర్వేషన్లకు అతీతంగా ప్రిలిమినరీ స్థాయిలో మెరిట్ మార్కుల ఆధారంగా వన్ is to fifty నిష్పత్తి చొప్పున మెయిన్స్కు అర్హత పొందిన వారి జాబితాను రూపొందించేవారు. కానీ ఇప్పుడు వెలువడ్డ నోటిఫికేషన్లో అందుకు భిన్నంగా రిజర్వేషన్ల వారీగా మెయిన్స్ అర్హత జాబితాను రూపొందించారు. ప్రిలిమినరీ పరీక్షలో ఎలాంటి రిజర్వేషన్లు వర్తించవని, మెరిట్ మార్కులని ప్రామాణికంగా తీసుకొని పలు కేసుల్లో తీసుకోవాలని పలు కేసుల్లో కోర్టు తీర్పులు కూడా ఉన్నాయి ఉన్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ మనకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. దీనిని మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. వీలైతే మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మనకు ఆదాబ్ హైదరాబాద్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు రీజనింగ్ సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు, అర్థమెటిక్ రీజనింగ్ సంబంధించి. అండ్ జనరల్ స్టడీస్ ఫిజిక్స్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే ఉద్యమంలో కీలక ఘట్టాలు అంటూ మనకు ఒక మంచి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. సో మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే ఆత్మహత్యల భారతం అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. ప్రపంచంలో ఎక్కువ బలవన్మరణాలు మన దేశంలోనే. రెండు వేల ఇరవై రెండులో ఒకటి పాయింట్ ఏడు ఒకటి లక్షల మంది ఆత్మహత్య, ఒత్తిడి, నిరాశ, నిస్పృహలతో కఠిన నిర్ణయం, బలయ్యేది ఎక్కువగా పేదలు, రోజు రోజు కూలీలే అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి ఆరోగ్య నిపుణులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే దేశంలో ఆత్మహత్యలు చేసుకుంటున్న వారి సంఖ్య పెరిగిపోతుంది. ప్రపంచంలో ఎక్కువ బలవన్మరణాలు నమోదవుతున్నది భారతదేశంలోనే అని చెప్పేసి గణాంకాలు చెప్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో ఇటీవల విడుదల చేసినటువంటి నివేదిక ప్రకారం మనకు రెండు వేల ఇరవై రెండుకు సంబంధించినటువంటి నివేదిక రిలీజ్ చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా మనకు సొసైటీ పరంగా ఇటువంటి క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది.
రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో దేశంలో మనకి ఇక్కడ ఒకటి పాయింట్ ఏడు ఒకటి లక్షల మంది ఆత్మహత్య చేసుకున్నట్లు ఈ నివేదిక అయితే తెలుపుతుంది. రెండు వేల రెండు వేల ఇరవై ఒకటితో పోలిస్తే ఇది నాలుగు పాయింట్ రెండు శాతం ఎక్కువ అంట, ఇది గుర్తుంచుకోవాలి. రెండు వేల పద్దెనిమిదితో పోలిస్తే ఇరవై ఏడు శాతం ఎక్కువ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గతంలో ఎన్నడూ లేని విధంగా లక్ష జనాభాకు ఆత్మహత్యల యొక్క రేటు కనుక చూస్తే ట్వెల్వ్ పాయింట్ ఫోర్గా నమోదైందట. రెండు వేల ఇరవై రెండు యొక్క మనకు లక్ష జనాభాకు దాని యొక్క రేటు కనుక చూస్తే ట్వెల్వ్ పాయింట్ ఫోర్ అని చెప్పేసి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఒక గ్రాఫ్ రూపంలో కూడా ఇచ్చారు. సో ఎవరు ఎట్లా చనిపోతున్నారు అంటే ఏ వర్గానికి సంబంధించిన వారు ఆత్మహత్య చేసుకుంటున్నారు అనే వారి యొక్క పర్సంటేజ్ ఇక్కడ ఇచ్చారు. అత్యధికంగా మనకు రోజు కూలీలు, ఇటువంటి మనకు అడుగుతారు. క్రింది వాటిలో ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి వారికి సంబంధించి సరైన క్రమంలో అమర్చమని చెప్పేసి అంటాడు. సో గృహిణులు నెక్స్ట్ పొజిషన్లో ఉన్నారు, తర్వాత స్వయం ఉపాధి పొందుతున్నటువంటి వారు, తర్వాత ఉద్యోగులు, నిరుద్యోగులు అని చెప్పేసి. సో ఈ రకంగా మనకైతే ఉంది అన్నమాట. ఇది మనకి ఎన్సీఈఆర్టీ సారీ ఎన్ ఇది నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ఇచ్చినటువంటి ఎన్సీఆర్బి ఇచ్చినటువంటి రిపోర్ట్ చాలా చాలా ఇంపార్టెంట్. దీనిపైన మనకు ప్రీవియస్లో చాలా క్వశ్చన్స్ కూడా అడిగారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ట్రెండ్ ఏ విధంగా ఉందనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు దాదాపు ఇక్కడ లక్ష డెబ్బై వేల మంది లక్ష డెబ్బై వేల వరకు పెరిగినట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే ఒక కోటి డెబ్బై ఒక్క లక్షల మంది ఆత్మహత్య చేసుకున్నట్లు ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్టయితే పాల కల్తీని ఆవిరితో గుర్తించవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇంట్లోనే సులభంగా చేసుకునే వినూత్న పద్ధతి అభివృద్ధి చేసినటువంటి బిహెచ్యు పరిశోధకులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ప్రస్తుతం సర్వం కల్తీమయంగా మారింది. పాలను కూడా కొందరు కేటుగాలు కల్తీ చేస్తున్నారు. డి డిటర్జెంట్ పౌడర్స్ కావచ్చు, యూరియా, వెజిటేబుల్ ఆయిల్, అదేవిధంగా నల్లా నీళ్ళను కొన్ని కెమికల్స్తో కలిపి సింథటిక్ పాలను తయారు చేస్తున్నారు. సో ఇలాంటి సింథటిక్ పాలు ఆరోగ్యానికి హాని కలిగిస్తాయి. సో దీంతో కల్తీ పాల పట్ల ప్రజల్లో ఆందోళన నెలకొంది. సో ఈ నేపథ్యంలో ఇంట్లోనే సులువుగా ఈ కల్తీ పాలను గుర్తించేటువంటి ఒక కొత్త పరికరాన్ని అయితే అభివృద్ధి చేయడం జరిగింది. సో దీన్ని మనకు అభివృద్ధి చేసినటువంటి వారు ఎవరంటే బనారస్ హిందూ విశ్వవిద్యాలయం, అదేవిధంగా సిక్కిం విశ్వవిద్యాలయానికి చెందినటువంటి పరిశోధకులు దీన్ని అభివృద్ధి చేశారు. గుర్తుంచుకోండి, ఆవిరితోటి అంటే పాల కల్తీని గుర్తించేటువంటి ఒక పరికరాన్ని ఇటీవల ఎవరు అభివృద్ధి చేశారు అని చెప్పేసి అడగవచ్చు. సో అది మన బనారస్ హిందూ విశ్వవిద్యాలయం, అదేవిధంగా సిక్కిం విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి పరిశోధకులు దీన్ని తయారు చేయడం జరిగింది. సో ఈ రకంగా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సింథటిక్ పాలు వాటిని ఈ రకంగా ఆ పాలను దానిలో పాలలో ఏమైనా కల్తీ ఉందా లేదా అని చెప్పేసి గుర్తిస్తారని చెప్పేసి దాని యొక్క ప్రయోగ విధానాన్ని కూడా ఇక్కడ మనకు ఇమేజ్ రూపంలో అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు డైరెక్ట్గా ఎట్లా అడుగుతారంటే దీన్ని ఎవరు అభివృద్ధి చేశారని చెప్పేసి అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది కనుక అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా తొలి మణిపూర్ వ్యక్తి అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగ్ పేరును సిఫారసు చేసినటువంటి కొలీజియం మరో ఖాళీకి తమిళనాడుకు చెందినటువంటి జస్టిస్ are Mahadevan పేరు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో సుప్రీంకోర్టు చరిత్రలోనే మనకు కొత్త అధ్యాయం నమోదవుతుంది. సో తొలిసారి మణిపూర్కు చెందినటువంటి జస్టిస్ ఎన్ కోటేశ్వర్ సింగ్ పేరును సుప్రీంకోర్టు న్యాయమూర్తి పదవికి భారత న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఉన్నటువంటి కొలీజియం అయితే సిఫారసు చేసింది. గుర్తుంచుకోండి, మనకి ఈశాన్య రాష్ట్రాల్లో నుంచి మనకు మణిపూర్ నుంచి తొలి వ్యక్తి అన్నమాట. అంటే మనకి ఇప్పటికే ఈశాన్య రాష్ట్రాల నుంచి సుప్రీంకోర్టు సీజేఐ చేసినటువంటి వ్యక్తి ఒకరున్నారు. అతను ఎవరైనా మీరు కింద కామెంట్ చేయండి. ప్రజెంట్ అతను రాజ్యసభ మెంబర్గా కూడా ఉన్నారు. అతను ఎవరనేది మీరు కామెంట్ చేయండి. మనకి ఏదైతే కీలకమైనటువంటి అయోధ్య తీర్పు ఇచ్చినటువంటి దాంట్లో ప్రముఖమైనటువంటి జడ్జి అతను అతను ఎవరైనా మీరు కింద కామెంట్ చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే మనకు మద్రాస్ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ are Mahadevan పేరుకు మహాదేవన్ పేరును కూడా కొలిజియం సిఫార్సు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం దీనిలో గుర్తుంచుకోవాల్సింది అంటే సుప్రీంకోర్టు చరిత్రలోనే మనకు కొత్తగా ఈ మణిపూర్ నుంచి వెళ్ళి ఒక వ్యక్తి ఏది దానికి సంబంధించిన న్యాయమూర్తిగా సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా మనకు సెలెక్ట్ కావడం జరిగింది అనమాట. సో అది గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే వందే భారత్ స్లీపర్ తొలి రైలు సికింద్రాబాద్ ముంబై మార్గంలో అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో వందే భారత్ తొలి స్లీపర్ రైలును ఆగస్టులో పట్టాలెక్కించేందుకు కసరత్తు చేస్తున్నారంట. సో దీనికి సంబంధించి మనకు మన దక్షిణ మధ్య రైల్వే అయినటువంటి ఏది ఈ సికింద్రాబాద్ నుంచి ముంబై మార్గంలో తొలి ఈ రైలును నడపాలని చెప్పేసి రైల్వే శాఖ చూస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. దీనిపైన ఇంకా మనకు క్లారిటీ రాలేదు. సో తొలి స్లీపర్ అంటే ఆల్రెడీ మనకు వందే భారత్ రైలు అనేటువంటి చాలా రన్ అవుతున్నాయి. కాకపోతే ఈ స్లీపర్ క్లాస్ రైల్స్ ఉంటాయి కదా, సో దానికి సంబంధించినటువంటి తొలి వందే భారత్ రైలు అనేటువంటిది సికింద్రాబాద్ ముంబై మార్గంలో నడపాలని రైల్వే శాఖ ఆలోచనలో ఉన్నట్లుగా ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఆర్టికల్ చూసినట్లయితే విధ్వంసకారి చైనా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. నాటో దేశాల నేతల మండిపాటు, వాషింగ్టన్ సమ్మిట్ డిక్లరేషన్ విడుదల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ డిక్లరేషన్ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది, దేనికి సంబంధించిందని చెప్పేసి అంటారు, లేకుంటే ఎవరు రిలీజ్ చేశారని చెప్పేసి అడగవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు చైనా రష్యా దేశాల మధ్య బంధం నానాటికి బలపడుతుండడం పట్ల North Atlantic Treaty Organization NATO సభ్య దేశాలు ఆందోళన వ్యక్తం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో యుద్ధం పేరిట ఉక్రెయిన్లో విధ్వంసానికి రష్యా చైనా రష్యాకు చైనా అంద అండదండలు అందిస్తుందని చెప్పేసి మండిపడినట్టు ఇక్కడ చూడవచ్చు. డ్రాగన్ దేశం నిర్ణయాత్మక విధ్వంసకారిగా మారిందని ఆరోపించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ నేపథ్యంలో మనకు నాటో యొక్క డెబ్బై ఐదవ వార్షికోత్సవాలు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే అమెరికాలో ఉన్నటువంటి వాషింగ్టన్ డీసీలో మనకి నాటో ముప్పై రెండు సభ్య దేశాల అధినేతలు అదేవిధంగా ప్రతినిధులు సమావేశం కావడం జరిగింది. కూటమి డెబ్బై ఐదవ వార్షికోత్సవాల్లో పాల్గొన్నారు. సో కూటమిలో ముప్పై రెండవ సభ్యదేశంగా చేరినటువంటి ఏదైతే మనకు స్వీడన్ ఉంది కదా, దానికి స్వాదర స్వాగతం పలికినట్టు ఇక్కడ చూడవచ్చు. సో భేటీ అనంతరం ఇక్కడ ఒక డిక్లరేషన్ రిలీజ్ చేశారు. అదే మనకు వాషింగ్టన్ సమ్మిట్ డిక్లరేషన్ అని చెప్పేసి రిలీజ్ చేశారు. సో ఇది ఎవరు రిలీజ్ చేశారని చెప్పేసి అడగవచ్చు. సో నాటో సభ్య దేశాలని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా దీనిలో మనకు చైనాకు సంబంధించి రష్యాకు సంబంధించి వాళ్ళు చర్చించినట్లయితే ఇవ్వడం జరిగింది. ఇంపార్టెంట్ వాషింగ్టన్ సమ్మిట్ డిక్లరేషన్ ఇటీవల వెలువడింది. ఇది ఎవరు రిలీజ్ చేశారు అని చెప్పేసి అడగవచ్చు. ఓకేనా, నాటో దేశాలు అని చెప్పేసి గుర్తుంచుకోండి. నాటోలో ఇప్పుడు ముప్పై రెండు దేశాలు ఉన్నాయి. ముప్పై రెండవ దేశంగా మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏది జరిగింది, స్వీడన్ అనేటువంటి చేరడం జరిగింది. అది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్య అంటూ చూడవచ్చు. పదిహేను నుంచి అమ్మ మాట అంగన్వాడీ బాట అని ఇక్కడ ఒక కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారు ఈ పేరుతో. ఇరవైన సామూహిక అక్షరాభ్యాసాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసినట్లయితే మనకు రాష్ట్రంలో రెండున్నర ఏళ్ళు దాటినటువంటి చిన్నారులకు అంగన్వాడీ కేంద్రాల్లో ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య పాఠశాలలు చేర్చ చేర్పించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. రెగ్యులర్ పాఠశాలలో చేరే నాటికే పిల్లల్ని సంసిద్ధం చేయడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి చెప్తున్నారు. సో దీనికోసం ప్రీ ప్రైమరీ సిలబస్ను కూడా సిద్ధం చేశారంట. సో చిన్నారులను గుర్తించి ఈ ప్రీ ప్రైమరీ పాఠశాలలో చేర్పించేందుకు ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు ఈ అమ్మ మాట అంగన్వాడీ బాట అనేటువంటి పేరుతో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈ కార్యక్రమం పేరు గుర్తుంచుకోండి, ఇది ఎవరికి సంబంధించిన కార్యక్రమం అంటాడు. సో ఇది వచ్చేసి మనకి ఎవరికి పూర్వ ప్రాథమిక విద్య ప్రాథమిక విద్యకు సంబంధించినటువంటి కార్యక్రమం కింద గుర్తుంచుకోండి. ఇంపార్టెంట్ DSC, అదేవిధంగా ఏమైనా టెట్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ఇటువంటి క్వశ్చన్స్ అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు ఇది ఆల్రెడీ నిన్న చూసాం, మరొకసారి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ భారతీయ కెప్టెన్ అండ్ సిబ్బందికి సాహస అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఎర్ర సముద్రంలో అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించి నౌకలను రక్షించినటువంటి భారతీయ కెప్టెన్ అభిలాష్ రావత్ ఆయన సిబ్బందికి అంతర్జాతీయ నౌకా రవాణా సంఘం, దాన్ని మనం I M O two thousand twenty four award అనేటువంటిది ఇవ్వడం జరిగిందంట. సో బుధవారం వారికి ఈ అవార్డును ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో రీసెంట్గా మనకు ఎర్ర సముద్రంలో ఈ హౌతీ రెబల్స్ ఉన్నారు కదా, సో వాళ్ళ దాడుల నుంచి షిప్లను కాపాడినందుకు గాను వీళ్ళకు ఈ సాహస అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి. సో ఎవరికి ఇచ్చారనేది ఎవరు ఇచ్చారనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు మాజీ అగ్నివీరులకు పది శాతం రిజర్వేషన్. ఇది మనకు ఎడ్యుకేషన్ అప్డేట్స్లో భాగంగా చూడవచ్చు, కరెంట్ అఫైర్స్లో కూడా అడగవచ్చు. సో మనకు మాజీ అగ్నివీరులకు సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్, అదేవిధంగా బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ కావచ్చు, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో తో పాటు కేంద్ర సాయుధ బలగాల్లో సంస్థల్లో పది శాతం రిజర్వేషన్లు కల్పించనున్నట్లు మనకు నిన్న ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎంత శాతం అనేది గుర్తుంచుకోండి, డైరెక్ట్గా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఇటువంటి క్వశ్చన్కి సంబంధించి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీనిలో మీకు చాలా తక్కువ ప్రైస్కే చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే అందిస్తున్నాం. అక్కడ శాంపిల్ టెస్ట్లో పీడిఎఫ్స్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.